ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిందే వాళ్ళు చేస్తారు. ఎవరు చెప్పింది కూడా రేపు పొద్దున వినరు. ఎ- ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల ముచ్చట ఇంటర్ తర్వాత వాళ్ళు బుదయం పని చేస్తలేదు తీసేస్తున్నా అంటాడు. వీళ్ళు బాగాలేదు పని లేదు తీసేస్తా, అప్పుడు ఎవరేమేం చేయనించలేదు, నోరు మూసుకొని ఉండాల్సిందే. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి అన్నప్పుడే ఒక భద్రత తక్కువ అవుతుంది అందరికి కూడా. కానీ అందులో ముఖ్యమంత్రి కూడా ఏమన్నాడు, తొండలు గుడ్లు పెట్టే భూములు అన్నాడు. కానీ తప్పు మాట మాట్లాడిండు.
అన్నాడమ్మా.
తొండలు గుడ్లు పెట్టే భూములుగా అందరూ పండించుకుంటున్నారు.
తొండలు గుడ్లు పెట్టని భూములు అంటాడు.
పంటలు పండించుకొని ఆ పంటలు పండించుకొని తింటు వాళ్ళ స- వాళ్ళ అదే జీవనాధారంగా బతుకుతున్నారు. ఆయన నియోజకవర్గంలోనే తన రైతులనే తక్కువ చేసి మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఆయన ఏం చేసేది ఉండే, ఇట్లనే నేను వచ్చినట్లు ఆయన కూడా వచ్చి కూర్చునేది ఉండే. అందరినీ కూర్చోబెట్టుకొని మీ భూములన్నీ ఎందుకు మీరు అనుమానం ఉంది, ఏం భయం ఉంది, మీరు నాకు చెప్పండి. మీ